నమస్కారం, న్యూస్ కి స్వాగతం. ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ లో లుకలుకలు బయటపడుతున్నాయి. స్థానిక MLA రామ్దాస్ నాయక్ ప్రమేయం లేకుండానే మంత్రులు bhattivikramarka, పొంగులేటి పెత్తనం చెలాయిస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటికే బట్టి, పొంగులేటి వర్గాల నుండి ఒక్కొక్కరిని చైర్ ఉమెన్ గా బరిలో నిలిపారు. కనీసం MLA అనుచరులు కూడా వార్డు టికెట్లు ఇప్పించలేకపోయారని విమర్శలు వస్తున్నాయి. మరోవైపు రీబెల్స్ బెడద కూడా కాంగ్రెస్ ను వేధిస్తుంది. ఈ పరిణామాల నేపథ్యంలో వైరా మున్సిపల్ ఎన్నికలు ఆసక్తిగా మారాయి.
ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, పార్టీ చెప్పిన వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళను విత్డ్రా చేసుకునే వరకు కూడా పట్టుబట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకనంటే రాజకీయాలు నడుస్తూనే ఉంటాయి, కొంత మనకి ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. జరిగినప్పుడు వాటిని సరి చేసుకోవడానికి నిలబడాల్సింది మీరు, క్యాడర్ నాయకులు. మీరు నిలబడి పార్టీని నిలబెట్టాల్సిన, అవసరం ఉంది. కాబట్టి మొన్న సర్పంచ్ ఎన్నికల్లో జరిగిన తప్పులు మళ్ళీ జరగకుండా మనం ముందుకు పోవాలంటే మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మరి మేము మాట్లాడితే ఏమవుతుందో, మేము ముందుకు పోతే ఏమవుతుందో, రేపు మాకేమైనా ఇబ్బంది అవుతుందో అంటే ఇబ్బంది అవుతుంది. మీ వార్డు మెంబర్లు ఓడిపోతారు, మీ చైర్మన్ ఓడిపోతాడు, మీరు ఎక్కడికి పోయినా కూడా మీకు ఏ పని చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. ఈరోజు మన సర్పంచ్ ఉన్నాడంటే మన ఎమ్మెల్యేలు కానీ మంత్రులను కూడా మేము ధైర్యంగా కాళ్ళు ఎదురేసుకొని వస్తాం. ఎందుకంటే అధ్యక్షుడు మన సర్పంచ్ ఉంటాడు కాబట్టి ఆయన అధ్యక్షతను మనం మంచి కార్యక్రమాలు చేసుకుంటాం. అదే ఇంకొకరు ఉంటే ఎట్లుంటదంటే మనకు కొంచెం వేరే వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళ ఇంటికి పోయినట్టుగా ఉంటుంది. ఆ సర్పంచ్ పక్కన కూర్చున్నా కూడా మనకు కొంచెం అనీజీగా ఉంటుంది. అక్కడ పెద్దనం అయినా ఉంటుంది, మన మంత్రులమైనా కూడా మనం కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే పద్ధతిలో మున్సిపాలిటీలో కూడా మన వాళ్ళు ఉంటే మనకు తలెత్తుకొని ధైర్యంగా మనం ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. మన ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి పథకాలన్నీ కూడా మన వార్డు మెంబర్ల ద్వారా, మన చైర్మన్ ద్వారా మన వాళ్ళకి ఇప్పించుకునే అవకాశం ఉంటుంది. మన డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కూడా మనకు మనంగా పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి అదే చైర్మన్ మనోడు కాకపోతే ఎవరికి పోతే అభివృద్ధి నిధులన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకు పోతాయి, వాళ్ళు కాంట్రాక్టింగ్ చేసుకుంటారు, వాళ్ళు బాగుపడతారు. మళ్ళీ మనం ఎక్కడున్నామో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అక్కడే ఉండిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి వచ్చిన అవకాశం.
MLA గారు మీరు కూడా అందరి అభిప్రాయాలు తీసుకోండి. ఎవరైతే ఈ వైరా పట్టణంలో చుట్టుపక్కల ఈ మున్సిపాలిటీ పరిధిలో ప్రజలు ఎవరు కోరుకుంటున్నారో వార్డుల వారీగా వారికి టికెట్ ఇచ్చే దానికోసం ఇక్కడ ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ప్రజాక్షేత్రంలో ప్రజలకు చేరువగా ఉండి, దగ్గరగా ఉండి, ప్రజా సమస్యల పట్ల స్పందించి వాళ్ళకి హక్కును చేసుకున్నటువంటి లీడర్స్కి డెఫినెట్గా మీరు బీఫామ్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. ఇచ్చే క్రమంలో మిగతా వాళ్ళంతా కూడా కొంత కష్టపడ్డ వాళ్ళే, వాళ్ళకు కూడా భవిష్యత్తులో ఒక హామీ ఇస్తూ స్పష్టమైనటువంటి నచ్చజెప్పి అందరినీ సర్దుబాటు చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఇంకోటి నేను మళ్ళీ స్పష్టంగా చెప్పదలుచుకున్నా, మనం ఒక హోదాలో ఉండి, ఒక స్థాయిలో ఉండి లేనిపోని ఆరోపణలు, తలాతోక లేని మాటలు మాట్లాడితే శ్రేణులు సందిగ్ధంలో పడతారు. ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలి. మాట్లాడే మాటలు అడ్డం పొడుగు మాట్లాడితే బాగోవు. అందుకనే పార్టీ ఐక్యంగా పనిచేసే దానికోసం అందరం కష్టపడి పనిచేస్తాం. పార్టీ గెలిపించే బాధ్యత అందరం తీసుకుంటాం.
కొత్తగూడెం ప్రకాష్ నగర్ లో జిల్లా భరోసా సెంటర్ ఏర్పాటు చేసి రెండో వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కొత్తగూడెం డీఎస్పీఎల్ ఆదినారాయణ భరోసా సెంటర్లో స్వాగతం పలికిన భరోసా సెంటర్ ఎస్ఐ చెల్లా అరుణ భరోసా సెంటర్ అన్ని విభాగాలు పరిశీలించి భరోసా సెంటర్లో క్లయింట్లతో కౌన్సిలింగ్ ఎలా నిర్వహిస్తున్నారో వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎస్ఐ అరుణకి కౌన్సిలింగ్ పై కొన్ని సలహాలు సూచనలు చేశారు. క్లయింట్ల రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఆదినారాయణ మాట్లాడుతూ తెలిసి తెలియక వయసులో ఆడపిల్లలు చేసిన కార్యకలాపాలకు భరోసా సెంటర్ ద్వారా మహిళలు, పిల్లలకు న్యాయ పరిరక్షణతో పాటు మానసిక భరోసా అందించడమే ప్రధాన లక్ష్యమని తెలిపారు. బాధితులు ఎలాంటి భయం లేకుండా ముందుకు వచ్చి ఫిర్యాదులు చేయాలని సూచించారు. భరోసా సెంటర్ లా అండ్ ఆర్డర్లో ఏదైనా సమస్యలు ఉన్నా వాటిని నా దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఏదైనా సహాయ సహకారాలు కావాలన్నా నేను సిద్ధంగా ఉన్నానని భరోసా కల్పించారు. భరోసా సెంటర్ ఎస్ఐ చల్ల అరుణాని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో భరోసా సెంటర్ సిబ్బంది పాల్గొన్నారు.
అంటే తను కొంచెం
స్టేట్మెంట్ రికార్డింగ్ కోసం వాళ్ళని ప్రిపేర్ చేస్తాం సార్. మామూలు కౌన్సిలింగ్ ఇస్తాం సార్. వాళ్ళు ఉన్న ట్రామా వాళ్ళ.
ఓకే.
ఒక ఫోటో కూడా తీయండి.
అలా.
మీరు అది తీసేయండి.
గక్కడ చేస్తుంది మేడం, సార్తో గారు చెప్పి. అరే.
ఓకే, రండమ్మా.
కోఆర్డినేటర్
ఇంకా విరాట్.
సార్, ఫస్ట్ సార్ మీకు పెట్టారు సార్.
ఎస్ఎంఏ.
మేడం అర్థం.
స్పూన్.
స్పూన్స్.
మంచిగా పెడుతున్నావు.
ముఖ్యంగా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో ఒక భరోసా సంవత్సరం స్థాపించి కంప్లీట్గా 2 సంవత్సరాలు కంప్లీట్ అయిన రోజు. దీనికి ఇక్కడ వర్క్ చేస్తున్న ఎస్ఐ గారు అరుణ, ఇంకా వాళ్ళ టీం మొత్తం కూడా ఆహ్వానంపై నేను రావడం జరిగింది. ప్రధానంగా ఈ సొసైటీలో భరోసా సెంటరు అనేది చాలా ఇంపార్టెంట్ రోల్గా ఉన్నది. ఎందుకంటే ఏదో తెలిసి తెలియక అమ్మాయిలు కొన్నిటికి అట్రాక్ట్ అయ్యి పోతున్న వాళ్ళకి మేము ఉన్నాము అని చెప్పి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వాళ్ళ జీవితాలని సూసైడ్ టెండెన్సీలుగా పోకుండా ఒక పద్ధతి ప్రకారంగా మళ్ళీ జనంలోకి వాళ్ళని తరలించి జీవన విధానంలోకి, తర్వాత కొంతమందికి బాగా డెప్త్గా వాళ్ళకి ప్రాబ్లము ఎరైజ్ అయినప్పుడు వాళ్ళకి ప్రభుత్వం తరపున, భరోసా తరపున వాళ్ళకి కంపెన్సేషన్ కూడా కల్పిస్తూ పోక్సో కేసులు కానివ్వండి, రేప్ కేసులు కానివ్వండి, 498 కేసులలో కూడా వీళ్ళు అనేక విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు ఈ టీము. వీళ్ళందరినీ కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. చాలా మంచి చక్కటి కార్యక్రమం. వీళ్ళందరూ కూడా నాకు కలిసినప్పుడు అంతా దేంట్లో ఒక టెక్నికల్గా వీళ్ళంతా విజ్ఞానం సంబంధించిన అమ్మాయిలు ఉన్నారు. ఇటు పోలీస్ సైడ్ నుంచి కానీ, ఒక అమ్మాయి అడ్వకేట్ నుంచి కానీ, తర్వాత ల్యాబ్ రిమైనింగ్ అన్నీ కూడా వాళ్ళు టెక్నాలజీ పరంగా వాళ్ళ యొక్క నైపుణ్యత కలిగి ఉన్న అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ. సో ఈ విధంగా చక్కటి కార్యక్రమాన్ని భరోసా సెంటర్ కొత్తగూడెం నుంచి చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా దీనికి లా అండ్ ఆర్డర్ తరపు నుంచి నా సహాయం కూడా ఎప్పుడన్నా అవసరం ఉన్నా కూడా నేను వాళ్ళకి సపోర్టుగా ఉంటానని తెలియజేస్తూ ఈ చిన్న ఆహ్వానాన్ని మన్నించి మాకు పిలిచినందుకు నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఖమ్మం నగరంలోని సర్దార్ పటేల్ స్టేడియంలో 8 కోట్ల 50 లక్షల అంచనా వ్యయంతో నూతనంగా చేపట్టిన సింథటిక్ రన్నింగ్ ట్రాక్ నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తనిఖీ చేశారు. మున్సిపల్ కమిషనర్ అభిషేక్ అగస్త్య, నగర మేయర్ పూనకొల్లు నీరజలతో కలిసి స్టేడియంలో నూతనంగా నిర్మించిన టేబుల్ టెన్నిస్ హాల్ను సందర్శించి సమకూర్చిన క్రీడా సౌకర్యాలను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. అంతర్జాతీయ ప్రమాణాలతో నూతనంగా ఏర్పాటు చేసుకున్న సింథటిక్ రన్నింగ్ ట్రాక్ ను క్షేత్రస్థాయిలో తిరుగుతూ పనుల నాణ్యతను క్షుణ్ణంగా పరిశీలిస్తూ అధికారులకు కలెక్టర్ పలు సూచనలు చేశారు.
ప్రాపర్గా చేస్తారు. ఇది 1%?
1%.
1 mm 2 mm కూడా కరెక్షన్ రాకుండా చూస్తున్నాం సార్. మొత్తం మళ్ళీ ఫైనల్ మార్కింగ్.
అది లాంగ్ జంప్ సార్ అది.
ఏది? It side
ఇది అటు ఒక పిట్టు, ఇటు రెండు.
శాండ్ పిట్ అది. అంటే మనం మంచి ఛాంపియన్స్ తయారు చేయాలి ఇక్కడ. కరెక్ట్. కోచ్లు కూడా వాళ్ళకి చెప్పి టార్గెట్ ఇదే, ఇంత ఇచ్చినాక మనకి ఇన్ని మెడల్స్ కావాలా అంతే. The output is that. ఇది కూడా ఫినిషింగ్ ప్రాపర్గా చెక్ చేయాలి. ఉండదు and it is very bad.
Technically objection sir.
ఏది?
Technically light కండ్లలో పట్టడం అనేది.
కళ్ళలో, యా. సో కనిపించకుండా ఓన్లీ డౌన్ సైడ్ ఫేసింగ్.
అటువైపు లాంగ్ జంప్ అవతల నుంచి వస్తాయి. ఇక మిగతా.
రైట్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.